అందరికీ నమస్కారం మిత్రులారా. కొంతమందిని అడుగుతున్నా, మీకేమైనా తెలివి ఉన్నదా అని. ఒక మంచిని అంత స్ప్రెడ్ చేయరు, ఒక చెడుని ఎందుకంత స్ప్రెడ్ చేస్తారో నాకు అర్థం కదా. ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ హైడ్రా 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 అని చెప్పి ఎవరి నోట్లో చూసినా కానీ హైడ్రా వాళ్ళది కూల్చేసింది, ఈ గరీబోళ్ళది కూల్చేసింది, అట్లా చేసింది, ఇట్లా చేసింది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదో చేస్తా అనుకుంటే ఏదేదో చేసుకుంటూ పోతున్నది అని చెప్పి ఉత్త దుష్ప్రచారం చేస్తున్నారు. రేపటి దినాన మనకు ఇంకో విజయవాడ, ఇంకో ఖమ్మం వాళ్ళకు వచ్చినట్టు వరదలు వచ్చి అప్పుడు మన హైదరాబాద్ మునిగిపోతే అప్పుడు అర్థమవుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే చెరువులలో కానీ నాలాల పైన కానీ అక్రమంగా నిర్మించిన ఆ ఇండ్లని, నివాసం లేని ఇండ్లను కూల్చడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ చాలా మటుకు ఈ అంశాన్ని ప్రతిపక్షాలు కానీ కొందరు సోషల్ మీడియా కానీ ఎక్కువ దీన్ని చెడుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. సరే, కొంతమందికి అన్యాయం జరిగింది, ఇప్పుడు నేను కాదంటలేము, కొంతమందికి అన్యాయం జరిగింది. 1000 మందికి బాగు అవుతున్నప్పుడు 10 మందిలో నష్టపోవడం తప్పులేదు. ఈరోజు మీకు మీ పిల్లలు రోడ్డుపైకి వచ్చారు, నేను కాదనట్లేదు. కానీ రేపటి దిన లక్షల మంది నిర్వాసితులు బాధ్యులుగా మారుతారు కదా, అదెందుకు మీకు అర్థం కావటం లేదు? కమిషనర్, హైడ్రా కమిషనర్ క్లియర్గా చెప్తున్నాడు, మాది ఏముండని, మాది ఔటర్ రింగ్ రోడ్ లోపలనే, ఔటర్ రింగ్ రోడ్ బయట మాకు సంబంధం లేదు. ఏముండని చెరువుల పైన, నాలాల పైన అక్రమంగా ఎవరైతే వాళ్ళు కట్టుకున్నారో వాళ్ళ మటుకు మాత్రమే, అది కూడా నోటీసులు ఇచ్చి ముందు జాగ్రత్తగా కూల్చివేస్తున్నాము అనేది వాళ్ళు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రస్తుతం నివాసం ఉన్న ఇళ్ళ జోలికి మేము పోము అని చెప్పి వాళ్ళు మరీ అంత క్లారిటీగా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం నుంచి ఇక పైన ఎవరైనా ప్లాట్లు కొనాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, ఇల్లు కొనాలన్నా కొద్దిగా ఇప్పటికైనా కొద్దిగా ఆలోచిస్తారు. అంత జాగ్రత్తగా ఉండి ప్రభుత్వ భూములు కానీ, చెరువులు కానీ, నాలాలు కానీ చూసి జాగ్రత్తగా ఉంటారు. ఇది మంచి కార్యక్రమమే, దీన్ని చెడుగా చూపించకండి దయచేసి, ప్లీజ్.